హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో రాహుకేతు సంచారం మరికొన్ని రోజుల్లో రాబోతుంది. ఈ రాసుల వారికి tension తప్పదు. మరి ఆ రాసులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. రాహుకేతువులు అంతు చిక్కని గ్రహాలుగా పరిగణిస్తారు. ఇవి చాలా నెమ్మదిగా కదులుతాయి. ఎప్పుడూ తిరోగమన దశలో తమ ప్రయాణం సాగిస్తాయి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం అక్టోబర్లో రాహుకేతువులు తమ రాశి చక్రాలను మార్చుకున్నారు. ఏడాదిన్నర వరకు ఇవి మళ్ళీ రాశి చక్రాలను మార్చుకోవు. ఏడాదిన్నరకు ఒకసారి ఈ రెండు రాశి చక్రాలు మార్చుకుంటాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో రాహువు కేతువు సంచారం జరిగింది. రాహువు మీనరాశిలోకి ప్రవేశిస్తే కేతువు కన్యా రాశిలో కూర్చున్నాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు రాహుకేతువులు తమ రాశి చక్రాలను మార్చుకోరు. ఇది మేషరాశి నుంచి మీనరాశి వరకు శుభ అశుభ ప్రభావాలను చూపుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొన్ని రాసుల వారికి రాహుకేతువు అశుభ కోణం ఉంటుంది. ఈ కారణంగా వారు మరింత జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరిస్తారు. అప్పటి వరకు ఈ రెండు గ్రహాల వల్ల ఏ ఏ రాసుల వారు అప్రమత్తంగా ఉండాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా karkataka raasi. రాహుకేతు సంచారం karkataka raasi వారికి అంతగా ప్రయోజనకరంగా ఉండదు. వృత్తిలో సహ ఉద్యోగులతో గొడవలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మితిమీరిన ఖర్చులు మనసును కలిచివేస్తాయి. అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండాలి. మనసు చంచలంగా ఉంటుంది. ఏకాగ్రత తగ్గిపోతుంది. సంబంధాల్లో విభేదాలు రావచ్చు. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఎక్కువగా శ్రమిస్తేనే విజయం లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో తొందర పడవద్దు karkataka రాశివారు. ఇక రెండవ రాశివారు kanya రాశివారు. రాహుకేతు సంచారం kanya రాశి వారికి లాభదాయకంగా ఉండదు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు రావచ్చు. ధన నష్టం జరిగే అవకాశం ఉంది. మనసులో నెగిటివ్ ఫీలింగ్ కలుగుతుంది. భాగస్వామితో విడిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎక్కువవుతాయి.
ఒకానొక సందర్భంలో ఆరోగ్యం క్షీణిస్తుంది kanya Rasi వారికి. కాబట్టి రాహుకేతు సంచారం అనేది kanya Rasi వారి పైన అంత మంచి ప్రభావం ఉండదు. ఇక vrushaba raasi వారు, రాహుకేతు సంచారం vrushaba raasi వారికి శుభప్రదంగా పరిగణించబడదు. ఆర్థిక జీవితంలో ఆర్థిక పరంగా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు జీవితంలో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పనులు పూర్తి చేయడంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ జీవితం కష్టాలతో నిండి ఉంటుంది. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురవుతాయి vrushaba raasi వారికి. ఇక makara raasi వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ makara raasi వారికి కూడా రాహుకేతు సంచారం అనేది అంత శుభప్రదంగా ఉండదు. వీరికి వృత్తిలో సవాళ్లు ఎదుర్కొనే పరిస్థితులు ఎదురవుతాయి. సవాళ్లు ఎక్కువగా ఉంటాయి. సంతానం వైపు నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఆశించిన విధంగా కృషి ఫలించకపోవచ్చు. మానసిక క్షోభ అనుభవించాల్సి ఉంటుంది. వైవాహిక జీవితంలోనూ సమస్యలు ఎదురవుతాయి. కుటుంబ జీవితంలో అశాంతి వాతావరణం నెలకొంటుంది. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. ఇక మీనరాశి వారికి ఈ రాహుకేతు సంచారం ఎలా ఉంటుందో చూద్దాం. ఆఫీస్ రాజకీయాలు మీ పనిపై ప్రభావం చూపుతాయి. పనుల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఓపిక పట్టాలి. డబ్బుకు సంబంధించిన ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు ధన నష్టానికి దారి తీసే అవకాశం ఉంది. అందుకే ఈ ఏడాది డబ్బుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తలు వహించండి. ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి పెరుగుతాయి. కాబట్టి ఈ రాహుకేతు సంచారం వల్ల ఈ రాసుల వారికి అంతా మంచిగా లేదు. ఈ రాసుల వారికి కొంచెం tension అనే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.